చక్కగా జరుగుతుంది. ముఖ్యమంత్రి గారు మచిలీపట్నం స్వచ్ఛ భారత్ రోజు, చా స్వచ్ఛాంధ్ర రోజు చాలా క్లియర్గా చెప్పారు. రేపు రాబోయే అక్టోబర్ రెండవ తేదీ పూర్తి చేయాలని, రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల ఏదైతే లెగసీ ఉందో dump yard hundred percent clean అయిపోతుంది. ఆ విధంగా చాలా అగ్రెసివ్గా జరుగుతుంది. ఎటువంటి డౌట్ ఇవ్వలేదు. అన్నీ చేస్తాం వన్ బై వన్. నిధులు వస్తాయి, అన్నీ వస్తాయి. అమృత స్కీమ్ ఒకటి ఉంది, ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ ఉంది. ఎందుకంటే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో నేను శాంక్షన్ చేశాను. ఐదు వేల మూడు వందల యాభై కోట్లు. డెబ్బై పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, థర్టీ పర్సెంట్ స్టేట్ ఇవ్వాలా. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ రిలీజ్ చేస్తే స్టేట్ ఇవ్వక అది క్లోజ్ అయిపోయింది మళ్ళీ జూన్కి. మళ్ళీ ముఖ్యమంత్రి గారిని రివైజ్ చేశాం. అమృత స్కీమ్ కేంద్ర ప్రభుత్వం ఎనిమిది వేల ఐదు వందల కోట్లు శాంక్షన్ చేసింది. ముప్పై ఆరు పాయింట్ ఏడు పర్సెంట్ వాళ్ళు ఇస్తారు, మిగతా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం షేర్ ఇవ్వక అదే ఆగిపోయింది. దాన్ని కూడా రివైజ్ చేశాం. ఇట్లా అన్నీ కూడా వన్ బై వన్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఖజానా కొద్ది కొద్దిగా మెరుగుపడుతుంది. సంక్షేమ పథకాలు చేస్తూ అభివృద్ధి పథకాలు కూడా ముందు తీసుకోవడం జరుగుతుంది. Thank you. ముఖ్యమంత్రి గారు పర్యాటక రంగాన్ని గురించి యాక్చువల్గా చాలా హై ప్రయారిటీ ఇస్తారు. దాదాపు ప్రతి క్యాబినెట్లో కూడా డిస్కస్ చేస్తారు. మొన్న క్యాబినెట్లో కూడా ప్రత్యేకంగా డిస్కస్ చేస్తారు. ఎందుకంటే ఏ రాష్ట్రమైనా ఏ దేశమైనా డెవలప్ కావాలంటే పర్యాటక రంగం ఇంపార్టెంట్. ఎన్నో దేశాలు ఈరోజు వాళ్ళ జీడిపిలో మెజారిటీ పర్యాటక రంగం మీద ఉంది. యువతకు ఉద్యోగాలంటే పర్యాటక రంగం రావాల. అందుకని ముఖ్యమంత్రి గారు హై ప్రయారిటీ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చారు. గత ప్రభుత్వం అయితే దాన్ని వదిలేసింది. దానికి సాక్ష్యం ఈ బీచ్ ఫెస్టివలే. రెండు వేల పద్దెనిమిదిలో పెడితే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో పెడుతున్నాం. అంటే గత ఐదు సంవత్సరాల్లో మర్చిపోయారు. ఎందుకంటే గత ముఖ్యమంత్రికి ఆర్థిక వ్యవస్థ మీద అవగాహన లేదు. ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం చేశాడు. పది లక్షల కోట్లు పైగా అప్పులు తెచ్చి ఈ రాష్ట్రాన్ని అంధకారంలో పెట్టేశారు. అప్పులు ఎవరు తీర్చాలి? మీరే. మనం అందరం కట్టే ట్యాక్సులతోనే తీర్చాలి. మనం కట్టే ట్యాక్సులతోనే కట్టి అప్పులు చేసి వెళ్ళిపోయాడు. తీర్చే బాధ్యత మనందరం కట్టే ట్యాక్సులు చేశారు. అయినా మన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ, ఒక పక్క అప్పులు తీస్తూ తీర్చేస్తూ, సంక్షేమం ఒక పక్క చేస్తూ ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నారు. దీంట్లో హై ప్రయారిటీ యాక్చువల్గా ముఖ్యమంత్రి గారు ఈ టూరిజంకి ఇస్తున్నారు. ప్రతి క్యాబినెట్లోనూ ప్రతి మీటింగ్లోనూ ఇప్పుడు నా మున్సిపల్ శాఖ ఉంటే మున్సిపల్ శాఖ రివ్యూ అప్పుడంతా అడుగుతారు, ఏమేమి టూరిజం ప్రాజెక్ట్స్ వచ్చినాయి, ఎందుకు మీరు చేయలేదు. ప్రతి మీటింగ్లో ప్రతి మున్సిపల్ రివ్యూలో సీఎం గారు స్పెసిఫిక్ అడుగుతారు. ఎందుకంటే అది వస్తేనే యువతకు ఉద్యోగాలు ఎక్కువ వస్తాయి.
ఆర్థిక వ్యవస్థ డెవలప్ అవుతుందని ఇంత అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మరొకసారి మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారికి మరియు ఈ యొక్క టూరిజం డిపార్ట్మెంట్ మంత్రికి, అదేవిధంగా స్పోర్ట్స్ మంత్రి గారికి మరియు అధికారులకు మరియు జిల్లా అధికారులకు, కలెక్టర్ గారి అధికారులకు మరియు ఈ కార్యక్రమానికి వచ్చిన అనేక మంది రాజకీయ ప్రముఖులకు మరియు సినీ ప్రముఖులకు, అనేక ముఖ్య అందరికి మీడియా పర్సన్స్ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పార్థసారథి గారు కూడా వచ్చారు యాక్చువల్గా, వారు కూడా మాట్లాడతారు. అందరికీ నమస్కారం అండి. ఈ నెల ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది ఈ నాలుగు రోజుల్లో మసులా బీచ్ ఫెస్టివల్ ఎంతో అద్భుతంగా ఏర్పాటు చేశారు. నేను ఇక్కడికి వచ్చేటప్పుడు ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంతో అద్భుతంగా, అంటే ఈ కబడ్డీ పోటీలు ఏర్పాటు చేయడం కానీ, వాలీబాల్ కానీ, బోట్ పోటీలు కానీ, అనేక పోటీలని అనేక కార్యక్రమాలు యాక్చువల్గా అద్భుతంగా ఈ యొక్క జిల్లా మంత్రి కొల్లు రవీంద్ర గారు కావచ్చు, అదేవిధంగా టూరిజం మంత్రివర్యులకి మంత్రివర్యులు, అదేవిధంగా స్పోర్ట్స్ స్పోర్ట్స్ సంబంధించిన మంత్రివర్యులు, వీళ్ళందరూ కలిసి జిల్లా అధికారులు ఎంతో అద్భుతంగా ఈరోజు ఈ యొక్క ఫెస్టివల్ని ఫోర్ డేస్ ఏర్పాటు చేశారు. ఈరోజు ఉదయాన్నే యాక్చువల్గా నాకు మంత్రివర్యులు ఫోన్ చేశారు, సార్ మీరు ఇవాళ ఈవినింగ్ రావాలని. నాకు నెల్లూరు ప్రోగ్రామ్ ఉంది, నేను పోవాలంటే కాదు కాదు మీరు రావాల్సిందంటే యాక్చువల్గా నేను రావటం జరిగింది. నేను కూడా ఇక్కడికి రావటం వల్ల మిగతా ప్రజలు ఎలా అయితే కొంత రిలాక్స్ చేసి అవుతారో నేను కూడా యాక్చువల్ నిజంగా రిలాక్స్ అయ్యాను. నిజంగా ఇక్కడికి రావటం, ఆ కబడ్డీ పోటీలు చెప్పి గ్యాలరీలో కూర్చున్నాం, నేను రవీంద్ర గారు గ్యాలరీలో చక్కగా కూర్చున్నాం. అదేవిధంగా వాలీబాల్ యాక్చువల్గా ఆడుతుంటే ఆడివి చక్కగా ఇద్దరు ఆడాము. అంటే ఒక రిలాక్సేషన్. ఈ విధంగా ఎంతో అద్భుతంగా చేసిన వారందరూ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇక్కడ ముందుగా ఎంటర్ కాగానే ఎనభై అడుగుల ఎత్తుతో గేట్ ఆఫ్ అమరావతిని బ్రహ్మాండంగా చేశారు. నేను అడిగాను, టెంపరీ ఎప్పుడు తీసేస్తారంటే లేదు లేదు, పది సంవత్సరాలు అది కదలకుండా ఉండే విధంగా చేశాము. ఈ బీచ్లో యాక్చువల్గా గేట్ వే ఆఫ్ అమరావతి అని ఏర్పాటు చేశారు. దానికి కూడా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన జాతీయ పతాకం దాన్ని వంద అడుగుల్లో చాలా చక్కగా ఏర్పాటు చేశారు. ఇది కాకుండా ఈ ఫెస్టివల్లో కొండపల్లి, ఏటి కొప్పాక బొమ్మలు కానీ, లేదా పెడన కలంకారు కానీ, చిలకలపూడి యొక్క రోల్డ్ అండ్ గోల్డ్ లాంటి అనేక షాపులు, ఇవే కాదు అనేకమైన యాక్చువల్గా చక్కగా ఈ సరౌండింగ్స్ జిల్లాల్లో ఉండే ఏదైతే ఉంటాయో వాటికి సంబంధించిన చాలా చక్కగా ఏర్పాటు చేశారు. డిఫరెంట్ రైడ్స్, అందులో హెలికాప్టర్ రైడు, పారాగ్లైడర్, తర్వాత స్పీడ్ బోట్, అదేవిధంగా జైంట్ వీలర్స్, బంగీ లాంటివి అనేక ఏర్పాటు చేశారు. ఇంకా ఢిల్లీ రైడు పారాగ్లైడర్ అతను వచ్చాడు. సార్ మీరు ఎదురు వస్తే పారాగ్లైడ్ చేస్తారని వస్తానని చెప్పాను. వస్తానని చెప్పాను, ఇక్కడే ఉన్నారని వస్తానని చెప్పాను. ఈ విధంగా యాక్చువల్గా ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఆహ్లాదంగా ఎంటర్టైన్మెంట్ కోసం అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, అనేకమైనటువంటి సినీ ప్రముఖులను యాక్చువల్గా మారుతి గారు ఇక్కడే ఉన్నారు. యాక్చువల్గా అనేకమైనటువంటి ప్రముఖమైనటువంటి సినీ కళాకారులు యాక్చువల్గా పిలిపించారు. దానికి కూడా యాక్చువల్గా జిల్లా మంత్రి గారికి నేను ప్రత్యేకంగా ఆయన అభినందిస్తున్నాను. అదేవిధంగా వంటకాలు, ఈ సరౌండింగ్స్ జిల్లాల్లో ఉన్న అనేక రకమైన వంటకాలకు సంబంధించిన స్టాల్స్ని ఏర్పాటు చేశారు చక్కగా. అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళు కేవలం బీచే కాకుండా ఇటువంటి కార్యక్రమాలన్నీ ఉండాలని చేశారు. వీటన్నిటిలో కంటే ముఖ్యంగా ఏంటంటే పన్నెండవ జాతీయ కబడ్డీ పోటీ, పన్నెండవ జాతీయ కబడ్డీ పోటీని ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇందులో ఇరవై నాలుగు రాష్ట్రాల నుంచి పురుషులు, రాష్ట్రాల నుంచి ఇరవై ఒక్క రాష్ట్రాల నుంచి మహిళలు ఈ కబడ్డీ పోటీల్లో పాల్గొన్నారు. అసలు ఆడికి పోతే ఇసుకేస్తే రాలినంత విధంగా జనాలు ఆ కబడ్డీ పోటీలు చూస్తున్నారు. దానికి మాకు మేము కూడా టెంప్ట్ అయ్యాం. సరే మనం కూడా కూర్చుంటాం మరి గ్యాలరీలో పోయి కూర్చున్నాం. మేము కూడా గ్యాలరీలో వాళ్ళు సపరేట్గా ఒక స్టేజ్ ఏర్పాటు చేసినా వద్దు, మేము కూడా ప్రజలతో కూర్చొని చూస్తామని ఇద్దరం యాక్షన్లు చూసాం. నిజంగా ఎంతో వాళ్ళందరితో ఎంజాయ్ చేస్తాం నిజంగాను. అదేవిధంగా మూడవ జాతీయ కయాంకిరి పోటీలు చాలా చక్కగా ఏర్పాటు చేశారు. పదహారు రాష్ట్రాల నుంచి ఆరు వందల మంది పోటీ పడ్డారు. ఇది మూడవ జాతీయ పోటీ. అది.